ఊర్లో జనానికి సుక్క తాగడానికి మంచినీళ్ళు దొరక్క అల్లాడిపోతూ అందరూ కలిసి కట్టుకొని పరిగెత్తుకుంటూ ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు సుక్క మంచినీళ్ళు దొరకట్లేదు ఆదుకోండి అని చెప్పి అరిసి గోల పెడితే, అరుసి వాళ్ళ ఆక్రందనాలు వెళ్ళబుచ్చితే, ఆ ఊరి పెద్ద మంచినీళ్ళు మినరల్ వాటర్స్లో జలకాలాడుతూ, అర్రర్రే మీకు అందరికి ఇంత పెద్ద కష్టం వచ్చిందా అని చెప్పి, ఏ రా నువ్వురా నువ్వురా అందర్రా, నువ్వు పార తీసుకో, నువ్వు సుత్తి తీసుకో, నువ్వు గరాడు తీసుకో, పాండి బావి తవ్వుదాం, మీకోసం నేను లేనా ఆ మాత్రం ఆదుకోనా, పాండి బావి తవ్వుదాం అని చెప్పి బయలుదేరిండట. ఇది చూసిన జనం పరిస్థితి ఏంది? అరే గుక్కెడు మంచినీళ్ళు కావాలి, ప్రాణం పోతుందని చెప్పి మనం పరిగెత్తుకుంటూ వస్తే ఆయన ఏంది సాయం చేసే పరిస్థితులు వండుకొని మినరల్ వాటర్స్లో జనకాలు ఆడుతూ ఉన్నారనుకో, సాయం చేసే పరిస్థితులు వండుకొని బావి తవ్వుదాం అంటాడు. బావి ఎప్పుడు తవ్వాలి, మన ప్రాణాలు ఎప్పుడు కాపాడాలి, దప్పికెప్పుడు తీర్చాలి అని జనానికి పిచ్చెక్కిపోయిందట. చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం నిన్న మాట్లాడిన మాటలు, ఈరోజు వాటిని ఓ బ్యానర్ హెడ్డింగ్లు పెట్టినటువంటి వాళ్ళ పత్రికలు, బ్యానర్ హెడ్డింగ్ పెట్టడమే కాకుండా దానికి అనుగుణంగా వాళ్ళు వడ్డించిన మరికొంత మసాలా చూస్తే సేమ్ నాకు అదే అదే సీనే గుర్తొచ్చింది. ప్రస్తుతం రైతులు ఏం కష్టాలు, కొన్ని రోజుల నుంచి యూరియా కష్టాలు. ఎవరికైనా వ్యవసాయం చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, వరి నాట్లు ఏ కానీ నెక్స్ట్ యూరియా కావాలి. యూరియా వేయకుంటే దిగుబడే ఉండదు. మరి అట్లా అయిపోయింది పరిస్థితి. యూరియా వేయకుంటే దిగుబడి రాదు, దిగుబడి రాకపోతే నాశనం అయిపోతారు రైతులు. అందుకని చెప్పి అట్లా నాట్లు కానీ యూరియా కోసం పరిగెడితే దీనికోసమే కాచుకొని ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించిన కొందరు దాన్ని మొత్తం బ్లాక్ మార్కెట్కి తరలించేసి యూరియా కొరత సృష్టించి బస్తా ఐదు వందలకు వెయ్యి రూపాయలు కన్నా తెగబడి అమ్ముకునే పరిస్థితి. దీన్ని చూడలేక రైతులు రోడ్లు ఎక్కారు, ఆందోళన చేశారు, ఇవన్నీ చేశారు. ప్రభుత్వం వైపు నుంచి తీరా ఇప్పుడు స్పందన ఏంది? అరే అదంతా మ్యాన్ మేడ్ మ్యాన్ మేడ్ అది మనం క్రియేట్ చేయలేక పరిష్కరించలేకపోయాం, మంచి సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేయలేకపోయామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం అంగీకరించుకుంటూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు? ఏ యూరియా వాడకూడదు, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది, పంజాబ్ నుంచి ఢిల్లీకి వందల మంది రైల్లో క్యాన్సర్ వైద్యం కోసమే చికిత్స కోసం పోతూ ఉన్నారు, యూరియా వాడితే అవి విదేశాల్లో కనుక అమ్ముడు కావడం లేదు, మీరు యూరియా వాడకూడదు, యూరియా వాడకపోతే మీకు బస్తా మీద ఎనిమిది వందల రూపాయలు సబ్సిడీ ఇస్తాను నేను అని చెప్పి అంటూ ఉన్నారు. రైతులు నాట్లేశారు, ఆ పంట రావాలంటే యూరియా వేయాలి, ఎప్పటి నుంచో ఉన్న సిస్టము. ఆ యూరియా ఇవ్వండి అయ్యా మహాప్రభు అని చెప్పి వాళ్ళు వేడుకుంటూ ఉంటే ఈయనేమో ఇప్పుడే యూరియా వాడకూడదు మీరు, దానివల్ల రోగాలు వస్తాయి, మీరు ఆ పని చేయకండి, మీరు యూరియా వాడకుంటే మీకు బస్తాకి ఇంత ఇస్తాను, ఆ ఇస్తానన్నది గాల్లో మాట పక్కన పెట్టేయండి అని చెప్పి ఇప్పుడు అది చెప్పేది. అంటే వాళ్ళ పంటలు ఏమైపోతాయి? పోనీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమన్నా కనుక ఫస్ట్ టైం ముఖ్యమంత్రి, సేంద్రియ ఏమంటారు ప ఎరువులు లేకుంటే ఆర్గానిక్ పంటల గురించి మాట్లాడాలి అంటే దానికి ఒక కన్స్ట్రక్టివ్ మెకానిజం ఐదేళ్ళు పదేళ్ళు మినిమం ప్రణాళిక అనేదన్నా ఉండాలి కదా. ఆ దిశగా ప్రభుత్వం కసరత్తు చేసి రైతుల్లో చైతన్యం తీసుకుని వచ్చి దానికోసం సదస్సులు పెట్టి క్షేత్రస్థాయికి వెళ్ళి వాటికి ప్రోత్సహించుకుంటూ రైతులకు మంచి గిట్టుబాటు వచ్చిందనుకోండి, ఎరువులు వాడకుండానే మంచి గిట్టుబాటు అయిందనుకోండి, వాళ్ళకేం కర్మ ఎరువులు వాడడం, వాళ్ళు గిట్టుబాటు అయితే అదే ఆర్గానిక్ పంటలే పండిస్తారు కదా. మరి దానికోసం చంద్రబాబు గారు ఎప్పుడో పది పదిహేను ఏళ్ళ ఇప్పటికి పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేయడం, ఇంతకుముందు ఎప్పుడో ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళాలి కదా. యూరియా కొరత ఉండి కొరత ఉండి రైతులు తిడుతూ ఉంటే ఏ నువ్వు యూరియా వాడకలే, దానివల్ల ప్రయోజనం లేదు, రో రోగాలు వస్తాయి అని చెప్పి ఇప్పుడు అది చెప్పేది. అలా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో లేదో వాళ్ళ పత్రికల కథనాలు రాస్తున్నారు, యూరియా వాడకుండా పంటలు పండిస్తే ఆరోగ్యానికి ఏం ప్రయోజనం, ఎంత ప్రయోజనం, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు కాదురా అయ్యా, వాళ్ళ పంటలు నాట్లేశారు, యూరియా కావాలి. ఇప్పుడు మీరు ఇచ్చినా వాళ్ళు తీసుకోవట్లేండి, ఎందుకంటే ఆ టైం అయిపోయింది. ఇప్పుడు ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్ వరకే కదా. ఇప్పుడు తీరా కోతకు వచ్చేటప్పుడు ఏం తీసుకుంటారు ఆ పరిస్థితి? ఇప్పుడు ఎందుకు యూరియా జరుగుతారు? నాట్లేసిన అంటే కావాలి యూరియా, ఇప్పుడు ఇప్పుడు మీరు ఇచ్చినా తీసుకోరు వాళ్ళు, ఏం అవసరం ఇప్పుడు? వాళ్ళ అవసరం ఏంది, మీరు చెబుతున్నది ఏంది? అయ్యా తప్పికంటే బావి తవ్వుదామంటారు ఏంది స్వామి? ప్రభుత్వం పెద్దగా ఉండి వాళ్ళకి ఏదైనా వాళ్ళ ప్రస్తుతం ఆదుకోండి, నెక్స్ట్ ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళండి, దశల వారీగా ముందుకెళ్ళండి, విడతల వారీగా ముందుకెళ్ళండి. ఎరువుల వాడకాన్ని తగ్గించాలి, యూరియా వాడకాన్ని తగ్గించాలంటే ఆ మార్గాలు ఏందో రైతులకు చెప్పండి. తీరా వాళ్ళు తప్పికని చెప్పి మీ దగ్గరకు వచ్చి చేతులు దండం పెడితే పా బావి తవ్వుదామంటారు ఏంటబ్బా స్వామి వీళ్ళు? ఏందో వీళ్ళు ఏందో, వీళ్ళ విధానాలు ఏందో. మళ్ళీ వీళ్ళ పత్రికలు యూరియా వాడకుండా ఎరువులు వాడకుండా పంటలు పండిస్తే లాభాలు రాసుకుంటూ వస్తున్నారు. చూడండి జనాన్ని ఎంత మాయ చేస్తారు. వారిని ఇలా ఉండాల్సిన వాళ్ళు అయ్యా వీళ్ళు, ఈ గుంపు అంతా ఏ మాటకు ఆ మాట కానీ గుంపంతా ఉండాల్సిన వాళ్ళు. వీళ్ళు ఏమనుకుంటే అదే జరిగిపోతుందని చెప్పి ఆ ట్రాన్స్లో ఉండిపోతున్నట్టున్నారు ఇంకా.